Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో చాలా స్పెషల్ స్వీట్ చేయబోతున్నాను. వేగన్ స్వీట్ అని చెప్పొచ్చండి. పాలు కానీ చక్కెర కానీ నెయ్యి కానీ ఏమీ యూస్ చేయకుండా చేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను, మందం అటుకులు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకొని తర్వాత మీరు పౌడర్ చేసుకోవాలి. యాలకలు యాలకలు కూడా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చూపించాను కదండి, అదే కప్పుతో నేను ఒకటిన్నర కప్పు అటుకులకి నాలుగు కప్పుల కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇది మామూలు పాలు కాదండి, కొబ్బరి పాలు. ఆ కొబ్బరి పాలల్లో మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఈ విధంగా మొత్తం మనకు పాలంతటిని పీల్చేసుకుంటుందండి అది, అటుకులు కదా కాబట్టి. సో ఒకటిన్నర కప్పు అటుకులకి ఇక్కడ నేను ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని కరిగించి వడగట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న అటుకుల మిశ్రమం ఉంది కదా, అది మొత్తం ఇందులో కలిసే విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఈ కృష్ణాష్టమికి మీరు ఈ హల్వాని చేసేసేయండి. కృష్ణుడితో పాటు మీరు కూడా ధైర్యంగా హ్యాపీగా తినేసేయచ్చు. అంటే డైట్ చేస్తున్న వాళ్ళకి కానీ ఎవరైనా కూడా హ్యాపీగా తినొచ్చని చెప్తున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ మనం కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ప్యాన్ నుంచి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే ఆయిల్ కూడా కొబ్బరిలో ఉండే ఆయిలే మనకు బయట వస్తుందండి. ఈ టైంలో మనం డ్రై ఫ్రూట్స్ని, యాలకల పొడిని కలిపేసుకోండి. మళ్ళీ మరొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలుపుకున్నారంటే అందులో నుంచే మీకు బాగా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఒక్క చుక్క నెయ్యి కూడా వేయలేదు చూడండి. చూస్తే మీరు బ్రెడ్ హల్వా అనుకుంటారు. ఇంకా కేరళలో దొరికే ఆ కొబ్బరికాయలతో చేసినట్టయితే ఇంకా బాగా ఆయిల్ రిలీజ్ అవుతుందండి. ఇది కేరళ స్పెషల్ అన్నమాట. సౌత్ ఇండియన్స్ కూడా బాగా చేస్తూ ఉంటారు. దాని తర్వాత మీరు ఈ విధంగా హల్వా లాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. కానీ ఖచ్చితంగా ట్రై చేసి లైక్ చేసి కమెంట్ చేయండి.